శ్రీశైలానికి చాలా ప్రాచీన ప్రాముఖ్యత ఉంది. అనేక యుగాల నుండి గొప్ప ప్రాముఖ్యతతో శ్రీ భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి కొలువై ఉన్న శ్రీశైలం వేల సంవత్సరాల నుండి మిలియన్ల మంది భక్తులకు ఆరాధనా స్థలంగా ఉంది. చరిత్ర ఎల్లప్పుడూ పుస్తకాల ద్వారా లేదా వివిధ రాజవంశాల కథల ద్వారా చెప్పబడుతుంది. రాజవంశ ప్రాబల్యాన్ని పరిశీలిస్తే దక్షిణ భారతదేశంలోని మొదటి రాజవంశం శ్రీశైలంలో శాతవాహనుల నుండి శాసనపరమైన ఆధారాలు లభిస్తాయి. శాతవాహన రాజులలో మూడవ వాడైన శాతకర్ణి కూడా శ్రీ మల్లికార్జున స్వామికి అత్యంత భక్తుడు మరియు మల్లన్న అని పేరు పెట్టుకోవడం ద్వారా ప్రసిద్ధి చెందాడు. 3వ శతాబ్దపు సిఈ శాతకర్ణికి చెందిన పురాతన గ్రంథాలలో శ్రీశైలం ప్రస్తావన ఉంది. అతని పాలనలో ఉన్న భూములను వివరించే గ్రంథాలలో శ్రీశైలాన్ని చకోర శేతగిరిగా పేర్కొన్నారు. శాతవాహనుల తర్వాత ఇక్ష్వాకు వంశం ఆంధ్రను పాలించింది. ఈ పాలకులు ఇప్పుడు కథ చెప్పడానికి ఉనికిలో లేనప్పటికీ వారు శ్రీశైలాన్ని పవిత్ర గమ్యస్థానంగా భావించారని చెప్పాలి. 6వ శతాబ్దంలో కదంబరాజు మయూర శర్మ శ్రీశైలాన్ని శ్రీపర్వతం అని సంబోధించాడు. కదంబ సహాయంతో బృహద్దన అని పిలువబడే ఒక రకమైన పల్లవ రాజవంశం భూమిని జయించి పాలించడానికి అప్పటి పాలకులు గెలిచారు. తాము గెలిచిన భూమితో పాటు శ్రీపర్వతాన్ని ఏకం చేశారు. బాదామి చాళుక్యుల రాజవంశంలో పాలకుడు పులకేసి అనేక దేవాలయాలను నిర్మించాడు మరియు దేవాలయాల రాజుగా ప్రసిద్ధి చెందాడు. శివదీక్ష చేసిన మొదటి క్షత్రియుడుగా పేరు పొందాడు. 735, 755 సిఈ సమయంలో రాష్ట్రకూట సామ్రాజ్య పాలకుడు దంతిదుర్గ శ్రీపర్వతం మరియు చుట్టుపక్కల భూములను పాలించాడు. 980, 1058 సిఈ సమయంలో కళ్యాణ చాళుక్యరాజు త్రయాలోకమాల్యదేవ గర్భాలయంపై గోపురాన్ని స్థాపించారు. 1069 సిఈలో అతని మనవడు సత్రాలు మరియు ధర్మశాల కోసం శ్రీశైలానికి ఒక గ్రామాన్ని విరాళంగా ఇచ్చాడు. 11వ శతాబ్దం చివరి నాటికి శ్రీశైలం మహాశివాలయం మరియు వేదాలకు నిలయమైన ఆలయంగా ఖ్యాతిని పొందింది. హోయసల వంశానికి చెందిన పాలకులు శ్రీశైలంలో కృష్ణానదికి సమీపంలోని పాతాళగంగ నుండి స్ఫటిక శివలింగాలను సేకరించి వాటిని ఉపయోగించి అనేక దేవాలయాలను నిర్మించారు. అప్పటి నుంచి మహారాష్ట్రీయులు శ్రీశైలాన్ని దక్షిణ కాశీగా పిలుస్తున్నారు. కాకతీయ వంశానికి చెందిన ప్రతాపరుద్రుడు తన భార్యతో కలిసి శ్రీశైలాన్ని దర్శించుకుని తులాభార సేవ చేసి శ్రీ మల్లికార్జున స్వామి భ్రమరాంబ అమ్మవారి ఆశీస్సులు పొందారు. 13వ శతాబ్దం నాటికి రెడ్డి పాలకులు శ్రీశైలం అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషించారు. మహాశివ భక్తుడైన ప్రోలయ వేమరెడ్డి శ్రీశైలాన్ని పరిపాలించి రామతీర్థం అనే గ్రామాన్ని దానం చేసి శ్రీశైలం అభివృద్ధికి సహకరించాడు. ఆయన కుమారుడు అనవేమరెడ్డి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకు స్టెప్పులు వేశారు. పూర్వీకుల జ్ఞాపకార్థం వీరశిరో మండపం అనే మందిరాన్ని నిర్మించాడు. ఆ సమయంలో గొప్ప భక్తులు తమ శరీర భాగాలను తమ భక్తిని చూపించే మార్గంగా సమర్పించేవారని చెబుతారు.
ఈ 1405లో కాత్యవేమారెడ్డి శ్రీశైలానికి, పెదకోమటి వేమరెడ్డి పాతలగంగకు మెట్లు వేశారు. 14వ శతాబ్దం సిఈలో విజయనగర రాజవంశం ఆంధ్రప్రదేశ్ను పాలించింది. దాని పాలకులలో విరూపాక్ష, సాలుప పర్వతయ్య శ్రీశైలానికి అనేక గ్రామాలను దానం చేశారు. హరిహరయ్య భార్య విఠలాంబ పాతలగంగకు దారితీసే మెట్లు వేసింది. శివరాత్రి శుభ సందర్భంగా హరిహరయ్య ప్రధాన ఆలయ ప్రధాన హాలు నిర్మాణానికి దర్శకత్వం వహించారు. పైన పేర్కొన్న మూడు చరిత్రకు సంబంధించినవి. శ్రీకృష్ణ దేవరాయలు శ్రీశైలాన్ని ప్రత్యేక రాజ్యంగా పరిగణించి తన నమ్మకమైన మంత్రి చంద్రశేఖరాన్ని శ్రీశైలం పరిపాలనాధికారిగా నియమించారు. చంద్రశేఖరుడు శ్రీకృష్ణ దేవరాయలు మరియు అతని మేనమామ దేమరాజు పేరుతో మండపాలను నిర్మించాడు. ఆలయానికి దక్షిణ, తూర్పు, పడమర దిక్కులలోని గోపురాలను శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించారని చరిత్ర చెబుతోంది. మహారాష్ట్ర ఐకాన్ శ్రీ మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబికా దేవి భక్తుడైన శ్రీ ఛత్రపతి శివాజీ ఉత్తర గోపురం నిర్మాణానికి ఆదేశించాడు. 18వ మరియు 19వ శతాబ్దాల్లో శ్రీ మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబికాదేవి ఆలయంలో అనేక చెంచులు ఆలయ మైదానాన్ని అలంకరించారు మరియు అనేక ఆచారాలు మరియు ప్రార్థనలలో భాగంగా ఉన్నారు. చాలా కాలం క్రితం మల్లికార్జున స్వామి అడవిలో వేట సాగిస్తుండగా స్థానికంగా ఉన్న ఓ అమ్మాయి దేవుణ్ణి ప్రేమించి స్థానికుల సమక్షంలో దేవుడితో వివాహం జరిపించిందని స్థానికులు నమ్ముతారు. శ్రీశైల క్షేత్రంలో కొలువై ఉన్న మల్లికార్జున స్వామిని స్థానికులు తమ అల్లుడిగా భావించి చెంచు మల్లన్న, చెంచు మల్లయ్య అని